రాష్ట్ర డీజీపీ శివధర్‌రెడ్డి ఎదుట 20 మంది మావోయిస్టులు లొంగిపోయారు. వీరిలో Maoist party guerrilla liberation army chief Barse Deva alias Sukka ఉన్నారు. అలాగే Telangana రాష్ట్ర కమిటీ సభ్యుడు కంకణాల రాజిరెడ్డి, ఆయన సతీమణి అడ్లూరి ఈశ్వరి లొంగిపోయారు. PLGA first battalion నుంచి 10 మంది, టీఎస్సీ నుంచి ముగ్గురు, ఎస్ఎస్జెడ్బీ నుంచి ఇద్దరు, దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ నుంచి ఐదుగురు సరెండర్ అయ్యారు. వీరి నుంచి 48 మౌంటెడ్ ఎంఎల్జీ ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. లొంగిపోయిన మావోయిస్టులు డీజీపీ కార్యాలయంలో శివధర్‌రెడ్డి మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ PLGA battalion పూర్తిగా అంతమైందన్నారు. ప్రస్తుతం స్టేట్ కమిటీలో ఒక్కరు మాత్రమే మిగిలారన్నారు. అలాగే ప్రస్తుతం రాష్ట్రం నుంచి కేవలం 17 మంది మాత్రమే మావోయిస్ట్ పార్టీలో ఉన్నారని తెలిపారు.
సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందినటువంటి పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ సంబంధించిన ముఖ్య నాయకుడు బర్సే సుక్క ఎలియాస్ దేవా, ఆయన ఆ PLGA battalion commander. ఆయనతో పాటుగా 17 మంది PLGA సంబంధించినటువంటి అజ్ఞాత మావోయిస్టులు ప్లస్ Telangana స్టేట్ కమిటీకి చెందినటువంటి స్టేట్ కమిటీలో మెంబర్గా ఉన్నటువంటి కంకణాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్ అనే అతని భార్య ఇద్దరు కూడా ప్రభుత్వం ముందర Telangana ప్రభుత్వం, Telangana పోలీసులకు సరెండర్ కావడం జరిగింది. అట్లానే ఈ సంవత్సరం ఫస్ట్ 3 డేస్లో ఇద్దరు ఎస్టీఎంలు, ముగ్గురు డివిజనల్ కమిటీ సెక్రటరీలు, ఏడుగురు ఏసీఎస్లు, ఎనిమిది మంది పార్టీ మెంబర్లు, మొత్తం కలిస్తే 20 మంది సరెండర్ అయినారు. 48 వెపన్స్, మంచి హై క్వాలిటీ వెపన్స్ తీసుకొచ్చి సరెండర్ అయినారు.